Ramman vastu ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు మనం జన్మనామం రీత్యా గృహసింహ ద్వార నిర్ణయం ఎలా ఉంటుంది అనేది ఆ విషయాన్ని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తెలుగు అక్షరాలను 8 వర్గాలుగా విభజించారు. ఆ వర్గ కాడి నుంచి మొదలు పెట్టుకుంటే తెలుగు అక్షరాలు ఆ కాడి నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ వర్గ కాడి నుంచి మొదలు పెట్టుకుంటే ఆ వర్గుకి స్వవర్గు తూర్పు అవుతుంది. అలాగే కావర్గుకి రెండవది కావర్గు, కావర్గుకి ఆగ్నేయం స్వదిశ అవుతుంది. ఇలా చావర్గు, టావర్గు, తావర్గు, పావర్గు, యావర్గు, షావర్గు అని 8 వర్గులు ఉన్నాయి. ఇప్పుడు నామము యొక్క పేరును బట్టే వాస్తుని, దిశా వాస్తుని నిర్ణయించమన్నారు, సింహం ద్వారా నిర్ణయం చేయమన్నారు. వాస్తవికంగా కూడా ఫలితాలు బాగానే ఉన్నాయి, అనుభవంలో కూడా బాగానే ఉన్నాయి. కొంతమంది జన్మ నక్షత్రం అంటున్నారు, కానీ పిలిచే పేరే ప్రధానంగా తీసుకోమని మాకు వాస్తుశాస్త్రంలో ఈ యొక్క వేదిక వాస్తులో తెలియజేశారు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఆ వర్గులో ఉన్నటువంటి అక్షరాలు, ఇప్పుడు సపోజ్ అనురాధ ఉందనుకోండి, అనురాధ అన్నప్పుడు ఆ అనేది ఆ వర్గులో ఉంది కాబట్టి స్వదిశ అవుతుంది. కింద రాశాం చూడండి, తూర్పు దిశ అవుతుంది స్వదిశ, అది ఒకటవుతుంది. ఎవరి పేరైతే మొదటి అక్షరం ఎక్కడ ఉంటుందో అది ఒకటవుతుంది. నెక్స్ట్ ఇది 2 అవుతుంది, ఆ తర్వాత 3, ఆ తర్వాత 4, ఆ తర్వాత 5, ఆ తర్వాత 6, ఆ తర్వాత 7, ఆ తర్వాత 8. అంటే ఇప్పుడు మరి ఏం పనికి వస్తాయి ఏమికి, ఏ దిశలు బాగా అనుకూలంగా ఉంటాయంటే స్వదిశ బాగా అత్యంత శ్రేయస్కరమైంది, అత్యంత శుభకరమైంది స్వదిశ. దాని తర్వాత మరి 2 మంచిది కాదు, 3 మంచిది, మళ్ళీ 4 మంచిది కాదు, మళ్ళీ 5 పర్వాలేదు, మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. 6 అనేది పర్వాలేదు, మంచి ఫలితాలు ఇస్తుంది. 7 అనేది బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తుంది. 8 మళ్ళీ మంచి ఫలితాలు ఇవ్వదు. అంటే ముఖ్యంగా వాళ్ళ యొక్క పేరు కాడి నుంచి చూసుకున్నట్టయితే 1 బాగుంటుంది, మరి 3 బాగుంటుంది, 5 మిశ్రమంగా ఉంటుంది, 6 బాగుంటుంది, 7 బాగుంటుంది. అంటే ఏమేమి బాగుంటాయి? 1, 3, తర్వాత 5, తర్వాత 6, తర్వాత 7, ఇవన్నీ బాగుంటాయి. మరి బాగలేని ఏమిటి, బాగా వాళ్ళకు అనుకూలం కానటువంటి దిశలు ఏమిటి అని అంటే రెండవ దిశ బాగుండదు, అలాగే నాలుగవ దిశ బాగుండదు, అలాగే ఎనిమిదవ దిశ బాగుండదు. వాస్తవికంగా కూడా మీరు పరిశీలించుకోవచ్చు మీ పేర్లను బట్టి, మరి మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్లను బట్టి మీకు ఏ దిశ, మీ యొక్క దిశ ఎవరికి అనుకూలంగా ఉందనేది కూడా మనకు అర్థం అవుతూ ఉంది. అలాగే సపోజు రామయ్య అంటాం. రామయ్య అన్నప్పుడు ఏ దిశ వస్తుంది? స్వవర్గం అవుతుంది, ఉత్తరం అవుతుంది. అక్కడి నుంచి ఒకటి తీసుకోవాలి. ఒకటి తీసుకున్నప్పుడు ఒకటోది పనికి వస్తుంది, 2 పనికిరాదు, 3 పనికి వస్తుంది మళ్ళీ అంటే తూర్పు పనికి వస్తుంది, 4 పనికిరాదు, 5 మిశ్రమ ఫలితాలు వస్తాయి, 6 పనికి వస్తుంది, 6 అంటే నైరుతి పనికి వస్తుంది, 7 పడమర పనికి వస్తుంది, 8 మళ్ళీ పనికిరాదు. కాబట్టి ముఖ్యంగా పనికిరానటువంటి దిశలు రామయ్యకి ఏమిటంటే రెండవది, నాలుగవది, 8. ఎవరికైనా సరే వారి యొక్క పేరు నుంచి 2, 4, 8 దిశలు పనికిరావు అనేటువంటిది, అంటే మంచి ఫలితాలు ఇవ్వవు అని చెప్తున్నారనమాట. అంటే చాలా కష్టమైన ఫలితాలు ఇస్తాయి, మంచి ఫలితాలు ఉండవు. మరి కాబట్టి ఏంటి ఈ పట్టిక ద్వారా మనకి ఏం తెలుస్తుంది అని అంటే ఎవరి పేరుకి ఏ దిశ పనికొస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే పేరును బట్టి మనం అనుకూల దిశను నిర్ణయిస్తాం. అంటే పేరులోని మొదటి అక్షరాన్ని ఒకటవ స్థానం అంటాం అనియు, మిగిలిన క్రమంగా 2, 3, 4, 5, 6, 7, 8గా ఉంటాయి. మీకు ఒకటనగా స్వస్థానంలో సింహద్వారం ఉండటం అత్యంత శుభకరమైనది. 3, 6, 7 దిశలు మంచి ఫలితాలు ఇస్తాయి. ఐదవ దిశ మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. 2, 4, 8 దిశలు బాధలు, ఇబ్బందులు, చింతలు, ధనవ్యయము, అనారోగ్యము, దరిద్రము, అనేక సమస్యలు కలుగుతాయని శాస్త్రవచనం. కొందరు ఐదవ స్థానం శత్రుస్థానం అని అంటారు. అనుభవంలో ఇది కూడా మంచి ఫలితాలనే ఇస్తూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహిస్తే మంచిది. నిజానికి పేరు ప్రకారం ఉందా లేదా అనేది మీరు మీ దిశను బట్టి మీరు ఆలోచించుకోవచ్చు. ఏమండి మరి ఒక ఇంట్లో నలుగురు ఉంటారు కదా, నలుగురు పేర్లు ఉంటాయని అంటే యజమానికి యజమానురాలు చూస్తాము, పిల్లల పేర్లు కూడా ఎవరి పేర్లైనా సరే కూడాను దిశకు అనుకూలంగా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, లేకపోతే మంచి ఫలితాలు అనేవి తక్కువగా వస్తాయనేది మనం భావించవలసి ఉంటుంది. అంతేకాకుండా రామన్ వారి వాస్తు పుస్తకాలు అనేవి మీకు కావాలంటే లభిస్తాయి. మరి ఫోన్ ద్వారా సంప్రదించండి. వాస్తు, జ్యోతిష్యము, న్యూమరాలజీ నేర్చుకోవడానికి ఆసక్తి గల వారికి ఆన్లైన్ క్లాసులు కూడా కలవు.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.